Hey guys, good morning. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు పోలి పాడ్యమి కదా, ముందుగా అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. అండ్ నా పూజ విధానం అంతా కూడా అప్లోడ్ చేస్తున్నా అన్నమాట ఈరోజు. సో ఇదే ఫస్ట్ టైం కొంచెం నేను వీడియో షూట్ చేసుకొని చేసా. బట్ ఏమైనా తప్పులున్నా కూడా అమ్మవారు క్షమిస్తారని చెప్పి అనుకుంటున్నాను. నాకు తెలియదు నిజంగా ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి. సో వీడియోస్లో చూసి చేయడమే. బట్ చాలా గాలి అయితే విపరీతంగా వేసేసింది. సో అది వెలిగించడానికి కూడా చాలా టైం అయితే పట్టింది అన్నమాట. అక్కడే కూర్చుంటూ వెలిగించా. ఇంకా లాస్ట్కి ఎలాగోలాగా కష్టపడి అలా చేతులు అడ్డు పెట్టుకొని చేసినా కూడా గాలి వేస్తూనే ఉంది. ఫైనల్గా నేను వెలిగించేసాను అన్నమాట. హ్యాపీగా అయిపోయింది పూజ అయితే మాత్రం. మీ ఇంట్లో కూడా మీరు బాగానే పూజ చేసుకున్నారని చెప్పి నేనైతే
ఈరోజు మార్నింగ్ నేను 4:30కి అయితే లేచా అండి. లేచి ఫస్ట్ హాట్ వాటర్ని అయితే పెట్టేసుకున్నా స్టవ్ మీద. ఆ తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్నా అన్నమాట. ముందు రోజు నైటే బాగా వర్షాలు పడినా కూడా మాప్ అది పెట్టేసుకొని గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకొని తులసమ్మని ఇంటి ఎదురుగా నేను పెట్టేసా అన్నమాట. సో మార్నింగ్కి ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసా అన్నమాట. ఇంకా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకొని నేనైతే ఈ విధంగా ఫస్ట్ బయటకి వెళ్ళి ఇంట్లో దీపం పెట్టకుండా ఫస్ట్ తులసి దగ్గరే పూజ చేద్దామని చెప్పి తులసమ్మ దగ్గర నేను ఫస్ట్ అలాగా జస్ట్ వాటర్తో అలా అలికేసుకొని ఒక ముగ్గులాగా ఆ బాక్స్ చూపించా కదా ప్రీవియస్ వీడియోలో, దాంతో అలా పెట్టేసుకొని ఇలా పళ్ళెంతో వాటర్ని అయితే వేసేసుకున్నా అన్నమాట. దాని చుట్టూరుగా నేనైతే పసుపుని రాసుకొని బొట్లు పెట్టేసా. బీభత్సమైన గాలి అండి, అసలు ఎందుకురా బాబు లేచి పూజ చేస్తున్నానా అని అనిపించింది నాకైతే నిజంగా. ఇంట్రెస్ట్ ఉండి చేద్దాం అనుకున్నా కూడా ఆ గాలికి నాకు చాలా కోపం వచ్చేసింది అన్నమాట. ఏం వెలుగుతాయి అబ్బా ఎంత నీట్గా చేసినా అని అనిపించేసింది. కానీ చెయ్యాలి కదా, ఇంకా మార్చడానికి ఎటు ప్లేస్ లేదు, ఇంకా ఎలాగైనా చేయాలి అని చెప్పి ఇంకా నేను బాగా కూర్చొని ఒక దగ్గర అలాగా అన్నీ చేసేసుకున్నాను అన్నమాట. పళ్ళెంలో ముందుగా నేనైతే పసుపు, కుంకుమ, అక్షంతులు వేసేసుకొని బంతి పూలతో అలా వేసేసుకున్నాను అన్నమాట. నేనైతే ఇవేం తెచ్చుకోలేదండి, మమ్మీ నాకు కొనేసి పంపించిందని నిన్నే. సో నేను ఇంకైతే ఫాస్ట్గా చేసేసుకోవడానికి ఉంటుంది కదా అని చెప్పి చూసారా గాలి ఎలా వేస్తుందో. బంతిపూలు అంతా కూడా సర్దేస్తున్నా కూడా గాలికి ఎగిరిపోతూ ఉన్నది. ఇలా మామిడి కొమ్మలతో ఫస్ట్ నేను తులసమ్మకు పెట్టేసుకొని, ఇది బిల్వపత్రియో లేకపోతే మారేడు పత్రియో నాకు సరిగ్గా గుర్తుకు లేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి అదేంటో. సో అలా నేను వాటర్లో అయితే వేసేసుకొని బంతిపూలన్నీ కూడా నేను అలా చీల్చేసుకొని వేసేసుకున్నాను అన్నమాట పళ్ళెంలో. ఇంకా కొన్ని చామంతి పూలని తీసుకొని ఇలా తులసమ్మకి కూడా పెట్టేసుకున్నాను అన్నమాట. యాక్చువల్లీ నేను గోళంకి ముగ్గులు పెట్టుకుందామని చెప్పి అనుకున్నా, కానీ వర్షాలు బాగా వస్తున్నాయి కదా, ఇంకా వైట్ దాంతో పెట్టి ఆగిపోయిందన్నమాట, ఆరకుండా ఉన్నదని చెప్పి అలా వదిలేశాను. సో జస్ట్ ఫ్రంట్కి అలా పసుపు రాసి నేను బొట్లు మామూలుగా పెట్టేసుకున్నాను అన్నమాట కుంకుమతో. ఇక్కడ అరటి దివ్వలు ఉన్నాయి కదా, దానికి కూడా నేను పసుపు రాసి బొట్లు పెట్టేస్తుంటే అస్సలు ఆ బొట్టు పెడుతుంటే కిందకి పడిపోతుంది అన్నమాట. అంత గాలి, చాలా చిరాకు వచ్చేసింది. ఇంకేదో విధంగా కష్టపడదామని చెప్పేసి ఇంకా లాభం లేదు అని చెప్పి మొత్తానికి నేనైతే బొట్లు పెట్టేసుకొని అరటి దివ్వల మీద మనం వత్తులు పెట్టుకుంటాం కదా, అవి కూడా మా అమ్మే తయారు చేయించి పంపించేసింది అన్నమాట. 31 వత్తులు ఉంటాయి కదా అవి. ఇంకా ఏంటంటే ముందు రోజే నేను అదే ఆవు నెయ్యి ప్యాకెట్ ఉంటది కదా, ఒక 30 రూపీస్‌ది తెచ్చేసుకొని నేను ఇలా కట్ట వత్తులు, నార్మల్ వత్తులకి, పువ్వొత్తులకి వాటిలకి వేసేసి ఇలా ఒక బాక్స్‌లో పెట్టేసుకున్నాను అన్నమాట. అరటి దివ్వల్లో పెడుతుంటే మీరు నమ్మరు, నిజానికి అందులో పెడుతుంటే గాలికి వాటర్‌తో షేక్ అవుతూ అలా మునిగిపోతూ ఉండేదన్నమాట. చాలా ఇరిటేషన్ వచ్చేసింది నాకైతే మాత్రం. ఇంకేం చేయలేము, అమ్మవారికి మొక్కేసుకున్నా అన్నమాట, ఏదైనా క్షమించు అని చెప్పేసి. బట్ మరి మనం కష్టపడ్డాం, కష్టపడి చేస్తున్నాము. కాకపోతే ఆ గాలి అస్సలు ఉండనివ్వలేదండి బాబు. చాలా కోపం వచ్చేసింది. ఈ ఇయర్‌తో అయితే ఇలా అయిపోయింది. ఈరోజు నేను వీడియోస్ కొన్ని చూసినప్పుడు ఎంత బాగుందంటే అరటి దివ్వలకి వాటర్ వెళ్ళకుండా చాలా బాగా చేశారన్నమాట. నెక్స్ట్ టైం అలా చేయాలని చెప్పి డిసైడ్ అయ్యాను. నెక్స్ట్ ఇయర్ మాత్రం మంచిగా చేసుకుందాము అని అనుకున్నా అన్నమాట. సో, ఇలా ఇదంతా పెట్టుకున్నా కదా! ఫస్ట్ అరటి దువ్వలు పెట్టుకుంటే అస్సలు ఉండలేదన్నమాట. ఆ తర్వాత ఏం చేయాలో అర్థం కాలేదు నాకు నిజంగా. ఈలోపు తమలపాకుల్లో నేనైతే ఒక 2 కిస్మిస్ ఉంటది కదా! అది, అక్షింతలు, 1 రూపీ కాయిన్, చెక్క పెట్టేసి అలా పళ్ళెంలో వేసేసా అన్నమాట. వేసేసి అప్పుడు అరటి దివ్వలతో పెట్టుకొని మనం దీపాలు వెలిగించేసుకోవడమే కదా! నిజానికి అలా పెడుతున్నా కానీ అస్సలు ఉండలేదండి బాబు. అప్పుడు ఏం చేయాలో తెలియక ఇంకా తీసేసి లోపల ఫస్ట్ రూమ్‌లో ఉండి వెలిగించిన తర్వాత అప్పుడు అక్కడ పెట్టా అన్నమాట. మీరు చూస్తున్నారు కదా! అగ్గిపుల్లలు కూడా వెలిగిస్తుంటే వెంటనే ఆరిపోతూ ఉండేవన్నమాట. అంత గాలి వేసేసింది. ఇన్ని డేస్ వర్షాలు పడి, పడి, పడి చాలా చిరాకైతే వచ్చేసింది. ఇంకేం చేయలేం కాబట్టి ఇంక పూజ అంతా నేను ఇలా చేసేసుకుంటున్నా అన్నమాట. ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెడితే ఇంకేముంటది చెప్పండి? అది కూడా ఉండదు. చూసారు కదా! గాలికి ఏవేవో వచ్చి పడిపోతున్నాయి ఆ పళ్ళెంలో. కానీ ఇలా చేస్తానని అనుకోలేదు. కానీ అన్నీ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయిపోయిందన్నమాట. ఇంకా చేసేసా. సో, ఇంకా నేను వెలిగిస్తుంటే అవ్వట్లేదు కాబట్టి అది లోపలికి తీసుకొని వెళ్ళి వెలిగించేసాక అప్పుడు పళ్ళెంలో వేసా అన్నమాట. బాబోయ్! ఎంత అంటే అంత కష్టమైపోయింది అది వెలగటానికి. అప్పటికి నేను చేతులు అడ్డు పెట్టేస్తున్నా వెలిగించినా కూడా. ఏంటో అనిపించేసింది అసలు. అక్షింతలు వేసి ఇంకా నమస్కరించేసుకొని మనం తాంబూలాన్ని పెట్టేసి హారతినిచ్చేసుకుంటే పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇంకా నేనైతే మాత్రం ఇంకేం చేయలేకపోయాను. అసలు ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. ఇలా ధూపాన్ని ఇచ్చేసుకొని అక్కడ దీపాన్ని కూడా ఇంకా వెలిగించడం నాకేం అవ్వలేదు. అంటే ఓపెన్ ప్లేస్ చుట్టూరుగా. సో, దానివల్ల బాగా గాలి వేసేసి అస్తమానం ఆరిపోవడానికి దగ్గరలో వచ్చేది అలా ఉండిపోయేదన్నమాట. సో, ఇంకా నేను దండం పెట్టేసుకొని కొబ్బరికాయను కూడా కొట్టేసుకున్నా అన్నమాట. ఈ ఇయర్‌కి ఇలా జరిగిపోయింది అంతే. నెక్స్ట్ ఇయర్ మంచిగా చేసుకుందాము అని అనుకున్నాను.
సో చూసారు కదా, హారతి కూడా చాలా టైం పట్టిందన్నమాట. గాలి వెళ్ళిపోతూ ఫింగర్స్ మీదకి వచ్చేస్తూ ఉండేదన్నమాట హారతి పట్టుకుంటే. మరి మీ ఇంట్లో పూజని బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. చాలామందికి అయితే పవర్ కట్స్ ఉన్నాయంట, వీడియోస్లో చూశాను. అలాగే చాలామంది ఒకలా అనుకుంటే ఒకలా అయ్యిందంట. నాకు కూడా ఇలానే అయ్యిందనుకోండి. Next video.
And night నేనైతే ఈ డ్రింక్ని నానపెట్టుకున్నాను అన్నమాట. సో చియా సీడ్స్ వేసుకొని పుదీనా అలానే లెమన్ ఇవన్నీ కూడా వేసుకున్నాను అన్నమాట. సో అది ఇప్పుడు తాగేద్దాము. ఈ డ్రింక్ని, ఈ డిటాక్స్ డ్రింక్ని నేను నైట్ చియా సీడ్స్ అలానే లెమన్ పుదీనా వేసుకొని నానపెట్టుకొని మార్నింగ్ లేచి తాగుతున్నాను అన్నమాట. ఇది నా ఫస్ట్ డిటాక్స్ డ్రింక్ అండి. నేను కొన్ని డిటాక్స్ డ్రింక్స్ నేను తయారు చేసుకొని రెగ్యులర్గా తీసుకుందాం అనుకుంటున్నాను. దీనివల్ల కలిగే యూజెస్ ఏంటి అని అనుకుంటారు. సో యూజెస్ ఏంటి అంటే లెమన్ ఉండడం వల్ల విటమిన్ సి అందుతుంది, చియా సీడ్స్ మన బాడీకి చాలా హెల్ప్ అవుతుంది, లైక్ ఫ్యాట్ని కరిగిస్తుంది, అలానే మనకి కొంచెం చలువ చేస్తుంది అన్నమాట. మింట్ లీవ్స్ ఫ్లేవర్ కోసం నేను వేసుకున్నాను. సో ఇప్పుడు తాగేస్తా. చాలా బాగుంది, పుల్ల పుల్లగా. సో ఇలా తాగడం ఇష్టం లేని వాళ్ళు ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. నేను సాల్ట్ అయితే యాడ్ చేయలేదు, డైరెక్ట్గా తాగేస్తున్నాను అన్నమాట. సో ఇది నైట్ నానపెట్టుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ మనకి అందుతాయి అన్నమాట, మన బాడీకి సప్లై అవుతుంది ఇవన్నీ ఇలా నానడం వల్ల. సో నేను అందుకని ఇలా తీసుకుంటున్నాను అన్నమాట. విటమిన్ సి దేనికి అంటే మన ఫేస్ అనేది కొంచెం గ్లోయిగా కనిపిస్తుంది, అలానే లోపల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్యూర్ చేస్తుంది. లైక్ అల్సర్స్ వస్తూ ఉంటాయి కదా మనకి, అలా ఏమైనా వాటి నుండి ప్రివెంట్ చేయడానికి. మింట్ లీవ్స్ పక్కన పెట్టగానే మింట్ లీవ్స్ కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. సో పూజ అయితే చాలా బాగా అయింది గైస్. అండ్ ఇంకొకటి మర్చిపోయా, ఇందులో నేను ఆమ్లా వేసుకున్నా అన్నమాట. కొండ ఉసిరికాయలు అంటారు కదా, పెద్ద ఉసిరికాయలు, ఆ పీసెస్ని కూడా వేసుకున్నా. ఇదే డ్రింక్ని కనుక ఎవరైనా తీసుకుంటే మాత్రం అబ్బా ఇంత పుల్లగా ఉందిరా బాబు నేను తాగను అని అంటారు. బట్ ఎలాంటిదైనా నేను తాగేస్తాను అన్నమాట. సో that అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఓన్లీ లెమన్ ఒకటే ఉంది, మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఉసిరికాయని కూడా తినేస్తున్నాం. సో చూద్దాము ఎన్ని డేస్ నేను ఛాలెంజ్ని తీసుకోగలను, అలా రెగ్యులర్గా ఎన్ని డిటాక్స్ డ్రింక్స్ నేను తయారు చేసుకుంటాను చూద్దాము. నెక్స్ట్ ఇంకా కీరా ఒకటి దొరకలేదన్నమాట మార్కెట్లో. కీరా కూడా దొరికితే కీరాతో కూడా చేద్దాం అనుకున్నా.
చూద్దాము. Next carrot beetroot detox drink తయారు చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, తాంబూలానికి మా అమ్మ పిలిచిందన్నమాట. సో తాంబూలం తీసుకోవడానికి వెళ్తున్నా.
ఇంకా ఆ తర్వాత చెప్పాను కదా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్న తాంబూలంకి అని చెప్పి వెళ్ళగానే ఒక ఐదుగురికి పేరెంటాలకి తాంబూలం అయితే ఇచ్చింది అమ్మ. సో పెద్దమ్మ తీసుకొని బ్లెస్సింగ్స్ తీసేసుకున్నారు. ఇంకా తర్వాత లాస్ట్లో నేనే తీసేసుకొని ఇంకా వచ్చేసా అన్నమాట. ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 టైమ్స్ చెప్తారు కదా. మా అమ్మ వాళ్ళ ఇంట్లో తులసమ్మని చాలా బాగా చేశారన్నమాట. యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళకి అచ్చు లేదంట తులసమ్మ. సో ఇదే ఫస్ట్ టైం మా అమ్మ ఇలా చేయడం. తులసమ్మని ఎప్పుడు పెట్టి పూజించలేదన్నమాట. అది కూడా కార్తీక మాసంలోనే పూజిస్తారంటే తర్వాత తీసి పక్కన పెట్టేస్తారు. సో ఈ విధంగా ఇలా మొత్తానికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి.
How is my అవతారం? సో మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలం అయితే తీసుకొని వచ్చేసాను అన్నమాట. చాలా బాగా చేస్తుంది మా అమ్మ. అండ్ ఇప్పుడు ఇంటికి వచ్చాను కదా, జియాన్ ఇంకా స్కూల్కి వెళ్ళాలి, లేపేసి టిఫిన్ అది పెట్టాలి కాబట్టి నేను ఆల్రెడీ వెళ్ళే ముందే ఆనియన్ చట్నీకి అన్నీ చేసేసి వెళ్ళా అన్నమాట. చట్నీ ఆడేయడమే, మిక్సీ పట్టేయడమే. చూపిస్తా, వెయిట్. చూసారు కదా, ఇది మిక్సీ పట్టించేస్తే చట్నీ అయిపోయినట్టే, ఇడ్లీ పెట్టేస్తే సరిపోతుంది.
అరే అని చెప్పి దియాన్ని లేపుదామంటే నేను ఫ్లాష్ వేయగానే మా బాబు యాక్టింగ్ చూసారా, కావాలనే ఇదంతా చేస్తున్నాడు అనమాట. వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయి పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తూ నేను ఫ్లాష్ వేస్తూ ఉంటే ఎంత బాగా అనిపించిందో. ఆ తర్వాత ఇంకా దియాన్ కూడా లేచి మురీలు తింటుంటే హాయ్ గైస్ నేను ఇప్పుడు మురీలు తింటున్నానని చెప్తున్నాడు. సో అక్కడ డిస్టర్బెన్స్ ఉండడంతో నేనైతే వాయిస్ మ్యూట్ చేయాల్సి వచ్చింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమో అమ్మ పులిహోర అయితే పంపించారు, వేడి వేడిగా చాలా టేస్టీగా పుల్ల పుల్లగా భలే ఉందన్నమాట. సో హ్యాపీగా బాక్స్ ఒడిలో పెట్టుకొని మొత్తం తినేసాను. ఇంకా నేనైతే తినేస్తున్నా కదా. ఇంకా దియాన్ వచ్చేసి కాసేపు అలా ఆడుకున్నాడు అన్నమాట. ఆ రోజంతా కూడా చాలా పీస్ఫుల్గా హ్యాపీగా అనిపించింది. మార్నింగ్ అంతా ఇరిటేషన్ వచ్చింది, కానీ ఎప్పటికీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బీభత్సమైన గాలి వస్తుందని చెప్పేసి. విపరీతమైన గాలి, చలి అన్నమాట. వర్షం అయితే నాన్ స్టాప్గా పడడంతో చాలా ఇబ్బంది అయితే వచ్చేసింది. సో మీ వల్ల కూడా అలానే వర్షాలు పడి చిరాకు అనిపిస్తే ట్యాగ్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా ట్యాప్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్.